Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, రాజాసింగ్ నా దృష్టి అయితే రాజాసింగ్ మీద పడ్డది. అయితే మీ టైటిల్ చూసి క్లియర్గా రాజాసింగ్ మళ్ళీ బీజేపీలోకి వస్తే తెలంగాణలో bjp సర్వనాశనమే, రాజాసింగ్పై పుప్పాల షాకింగ్ కామెంట్స్. మరి ఏం కామెంట్స్ చేయబోతానా అంటే వాస్తవానికి షాకింగ్ కామెంట్సే. ఈ టైటిల్ చూడంగానే ఫస్ట్ అందరూ పెట్టుకుంటారు, ఇక రజనీకాంత్ను ఉతికారేస్తారు, puppala rajanikanthను ఉతికారేస్తారు, మొత్తం దండ మీద ఆరేస్తారు. ఎందుకంటే రాజాసింగ్ అంటే హిందువులకు దేవుడు ఒక రకంగా. నాకు తెలిసి తెలంగాణ మూడు అంటారు రాజాసింగ్ను. అంటే హిందూ ధర్మం కోసం ఎన్నో శోభయాత్రలు చేస్తాడు రాజాసింగ్. అటువంటి రాజాసింగ్ బీజేపీలోకి వస్తే bjp ఎందుకు సర్వనాశనం అవుతుంది రా అని చెప్పేసి అంటారు. సో నేను ప్రతి ఒక్క నిజం మీకు ఈ యొక్క వీడియో మొత్తం చూసినాకనే కామెంట్ చేయాలి. మీరు తొందరపడి కామెంట్ చేసి నన్ను తిట్టకండి. మరి నేను చెప్పేది తప్ప అబద్ధమా అనేది కూడా మీకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వబోతున్నా. సో ఆ క్లారిఫికేషన్ ఏంటిది అనేది మీరు చూడండి మిత్రులారా. మిత్రులారా, రాజాసింగ్ ఒకవేళ భారతీయ జనతా పార్టీకి మళ్ళీ తిరిగి వస్తే కిషన్ రెడ్డిని ఉతికారేయలేడు, లక్ష్మణ్ను ఉతికారేయలేడు, పాత ఇనుప సామాన్ వేటిని కూడా ఉతికారేయలేడు. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ నుండి బయటికి పోయిన తర్వాత మాత్రమే వీళ్ళ అరాచకాలు, వీళ్ళు ఏ విధంగా ఈ పార్టీని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు, పార్టీని నాశనం చేస్తూ ఉన్నారు ఏ విధంగా అనేది రాజాసింగ్కు చాలా సందర్భాలలో సంచలన వ్యాఖ్యలు చేశారు మిత్రులారా. కాబట్టి మరి రాజాసింగ్ మళ్ళీ పార్టీలకు వచ్చేది ఉంటే పార్టీ డిసిప్లిన్ అంటది. కిషన్ రెడ్డిని ఏమన్నా పార్టీ డిసిప్లిన్ అంటే తెలంగాణలో ఏంటంటే కిషన్ రెడ్డిని ఏమనద్దు, లక్ష్మణ్ని ఏమనద్దు, ఈ పాత ఇనుప సామాన్ను దేన్ని ఏమనద్దు, ఇక పాత ఇనుప సామాన్ను ఈ జాతి రత్నాలు పెట్టిన నీ పేరు ఏ జాతి రత్నాన్ని ఏమనద్దు. కాబట్టి పార్టీలకు వచ్చిందంటే క్రమశిక్షణ పేరుతోని మనకు గోద్రెజ్ తాళం వేస్తారు, మన మూతికి గోద్రెజ్ తాళం వేస్తారు. రాజాసింగ్ కూడా పార్టీలకు వచ్చంటే గోద్రెజ్ తాళమే, ఇక గోద్రెజ్ తాళం వేసి మూతి మూయిస్తారు. కాబట్టి మిత్రులారా, రాజాసింగ్ పార్టీ లోపలికి రావద్దు, బయటనే ఉండాలి. ఇంకో 6 నెలలు కనుక రాజాసింగ్ పార్టీలకు రాకుండా బయట ఉంటే kishan reddy అవుట్, ఇంకొక ఇద్దరు పేర్లు చెప్ప వాళ్ళిద్దరు కూడా అవుటే, అందులో నో డౌట్. రాజాసింగ్కు మామూలు మోసం కాదు మిత్రులారా. రాజాసింగ్ అనే వ్యక్తి శ్రీరామనవమి సందర్భంగా శోభయాత్ర చేస్తే ఇసుకపోతే రాళ్ళని జనం, ఓ 3-4 లక్షల మంది జనం వస్తారు మిత్రులారా. ఇసుకపోతే రాలది, అదొక సంచలనం, దేశంలోనే అందరు చూస్తారు. రాజాసింగ్ శోభయాత్ర అంటే, రాజాసింగ్ చేసే శోభయాత్ర అంటే దేశంలోనే చాలామంది టీవీలలో, సోషల్ మీడియాలలో చూస్తారు, దాన్ని కవర్ చేయడానికి చాలామంది వస్తారు. ఇసుకపోతే రాలని జనం, మరి ఆ దేవుడే కాపాడుతాడు. ఎక్కడ కూడా తొక్కేసలాట కాదు, ఎప్పుడు మంచిగా బ్రహ్మాండంగా ఏమి ఇబ్బంది కాకుండా వచ్చిన వాళ్ళు ఆరోగ్యంగా వెళ్ళిపోతారు. దేవుని దయను మరి ఏందో అర్థం కాదు ఇప్పటి వరకు కూడా. ఇంకా తలపతి విజయ్ తమిళనాడులో యాత్రలు చేస్తే 40 మంది చచ్చిపోయారు తొక్కిసలాటలో. అంటే మరి దేవుని మహిమన ఏందనేది నాకు అర్థం కాదు మిత్రులారా. రాజాసింగ్ మాత్రం 3-4 లక్షల మంది శ్రీరామనవమి శోభయాత్ర అయితే ఇసుకపోతే రాలని జనం వచ్చారు.
ఇక ఏం చేసిందంటే కళ్ళు మండినాయి kishan reddyకి, కళ్ళు మండినాయి. కళ్ళు మండి ఒళ్ళంతా ఇట్లా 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 అంటే అనిపిస్తా ఉంటుంది. ఇక అనిపించేందంటే నేను ఈయనకు ఎట్లయినా చెక్కు పెట్టాలి అని ఈనోటి శోభయాత్ర మొదలుపెట్టిండు. దేవుని దగ్గర కూడా అవసరమా? దేవుడు చూసుకుంటూ ఊకోడు. ఆడ మన వ్యక్తి, మన mla rajasingh ఓ శోభయాత్ర చేస్తాడు, నువ్వు పోతే ఆడికే పోకపోయాను, ఆడికే పోయి రాము లక్ష్మణు జానకి అని నువ్వు ఇవే మాట్లాడు, పోయి జై శ్రీరామ్ అని ఆడికి పోయి ఇక్కడ ఎందుకే మీకు మళ్ళీ దీంట్లో కూడా పోటా, దేవుని దగ్గర కూడా పోటా ఎందుకు? కళ్ళు మంట, కళ్ళు మండుతాయి. rajasingh శోభయాత్రలు చేయొద్దు, చేయొద్దు. రాజాసింగ్కు అంతమంది వస్తా అంటే కళ్ళు మంట. ఎందుకంటే ఏడ rajasingh అనేటోడు ఏకుమేకైతాడో కాబట్టి రాజాసింగ్ను ఎట్టి చేసైనా తరిమి కొట్టాలని చెప్పి అంబర్పేట మనోడు మళ్ళీ మామూలు వ్యక్తి కాదు. ఈ అంబర్పేట అనగానే నేను అంబర్పేటలో తిరుగుతుంది ఏంటంటే మనోడు అంబర్పేట నుంచి వెళ్ళి వాళ్ళ ఇంట్లో మనిషిని ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబెట్టే ఆలోచనలు ఉన్నాయని కొంతమంది పెద్ద మనుషులు చెప్తా ఉన్నారు. నాకు కూడా విశ్వసనీయ సమాచారం ఉన్నది మిట్లారా. అందుకనే ఎక్కువ అంబర్పేట మీద దృష్టి పెట్టిర్రు అని చెప్పి ఓ నలుగురు తుపాసి గ్యాంగ్ వేసుకొని అంబర్పేటలో స్టార్ట్ చేసినాడు. ఇంత అవసరమా? దేవుడు చూసుకుంటూ ఊకోడు, ఆ శ్రీరాముడు చూసుకుంటూ ఊకోడు. నిజంగానే శ్రీరాముడు ఉంటే, నిజంగానే దేవుడు ఉంటే rajasingh చెప్పిందే జరుగుతుంది. ఎప్పుడు నువ్వు రాజాసింగ్ను పగబట్టి నీకు అడ్డొస్తా ఉన్నాడు, నీకంటే ముందు పోతాడు. rajasingh జాతీయ నాయకుల కండ్ల పడ్డాడు. సో rajasingh ముందు పోయే అవకాశం, రేపు పొద్దున రాజాసింగ్నే సికింద్రాబాద్ నుంచి ఎంపీ నిలబడచ్చు, కేంద్ర మంత్రి కావచ్చు. rajasingh పోటుగాడైతానని నీ కళ్ళు మండి రాజాసింగ్ను లేకుండా చేయాలని bjp నుంచి తరిమి తరిమి కొట్టినావు కదా, ఇదే నీకు కూడా జరుగుతుంది ఒక రోజు అని చెప్పేసి rajasingh శపించండు. నిజంగానే ఆ శ్రీరాముడు ఉంటే, నిజంగానే ఆ దేవుడు ఉంటే, నిజంగానే హిందువుల ఐకమత్యం కరెక్ట్ అయితే ఖచ్చితంగా నీకు అంతకంటే దారుణమైన గతి నీకు పడుతుంది. అది rajasingh చూస్తాడు. rajasingh యువకుడు వచ్చి ఏం లేదు, rajasingh మంచి జబర్దస్త్ జిమ్ము బాడీ ఇట్లా పెడితే మళ్ళా గుద్దితే ఎక్కడనో పడతాడు ఒక్కొక్కడు, బుల్లెట్ల మీదనే పోతాడు. మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులకు, అయినా బొచ్చు బొచ్చు కూడా భయపడాడు rajasingh. అటువంటి రాజాసింగ్ను నువ్వు వెళ్ళగొట్టినావు kishan reddy, ఒక ఎమ్మెల్యేని వెళ్ళగొట్టినావు, నువ్వు ఒక కార్పొరేటర్కు పనిచేయ ఒక ఎమ్మెల్యేని ఎగ్గొట్టినావు. చూసేవాడు ఏమనుకుంటాడు? అందరు తూ అని ఉమ్మేస్తారు, తిట్టుకుంటున్నారు మిట్లారా. bjp పార్టీకి ఇట్లా చేస్తుంది ఏందని ఒక ఆయన నాకు ఫోన్ చేసి చేతని ఆయన గొప్పడు, bjp పార్టీ చేస్తలేదురా నాయన, bjp పార్టీలు ఉన్న కొంతమంది పాత ఇనుప సమానం, కొంతమంది జాతిరత్నాలు ఈ అడ్డమైన పనులు చేస్తారు, వాళ్ళ సీట్లు కాపాడుకునేందుకని చెప్పిన ఎగ్జాంపుల్ చెప్పిన లక్ష్మణ్ ముషీరాబాద్ వదిలిపెట్టాడు, ఆయనకు కావాల్సిన మనిషికే ముషీరాబాద్ నుంచి టికెట్ ఇప్పించుకుంటాడు. kishan reddy అంబర్పేట, సికింద్రాబాద్ వదిలిపెట్టాడు, ఇవి వదిలిపెట్టాడు మిత్లారా. వీళ్ళు ఆన్నే. ఇక రామచంద్రరావు మల్కాజ్గిరి వదిలిపెట్టాడు ఆన్నే, ఎందుకంటే వేరే కాడికి పోతే ఓట్లు వేయరు, ముస్లింల ఓట్లు పడాయి, క్రిస్టియన్ల ఓట్లు పడాయి కాబట్టి హిందువులు ఎక్కడ ఉన్నారు అక్కడ వీళ్ళు మంచి సీట్లు ముందు తీసుకొని తుపా సీట్లు అన్నీ ఒకటి కొంపేలి మాధవలత ఒకటి నూకుతారు, ఒకటి ఎర్రబెల్లి మన ప్రదీప్రావు కోటి నూకుతారు, రావు పద్మ కోటి నూకుతారు. ఇట్లా రకరకాల సీట్లు ఇస్తారు. అంటే ఓడిపోయే సీట్లన్నీ వాళ్ళకు వీళ్ళకు ఒకటి పంచుతారు మిత్రులారా.
మిత్రులారా, చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది. రాజాసింగ్ స్థాయా ఒక్కసారి ఆలోచించండి, కామెంట్ చేయండి మిత్రులారా. కిషన్ రెడ్డికి రాజాసింగ్కు ఉన్నంతమంది ఫ్యాన్స్ కిషన్ రెడ్డికి ఉన్నారా? రాజాసింగ్కు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో దానికి మూడింతలు ఎక్కువ కిషన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కార్యకర్తలు, తూవను మెత్తారు వ్యతిరేకంగా. ఒక్కసారి నేను పెట్టిన వీడియోలలో కామెంట్స్ చూస్తే ఏంటంటే ఎందుకు మనం ఉన్నాం, మనం రిటైర్డ్ కావాలనే ఆలోచన వస్తుంది. మరి ఆ కామెంట్ చదువుకున్నాడో చదువుకోలేదు పెద్ద మనిషి, అప్పుడప్పుడు చదువుకోవాలి. ఏ ఒక్కరు కూడా నాకు వ్యతిరేకంగా కామెంట్స్ పెట్టలే మిత్రులారా. 100కు 100% పాజిటివ్ కామెంట్స్ నాకు. 100కు 100% kishan reddy పోతేనే ఈ దరిద్రం పోతుంది, తెలంగాణకు పట్టిన శని పోతుందని నేను అందుకే ఇలా పెట్టిన ఈ టైటిల్ పెట్టిన మిత్రులారా. రాజాసింగ్ కనుక బీజేపీలోకి వస్తే క్రమశిక్షణ పేరుతోని గాడ్రేజ్ లాకెత్తారు. కాబట్టి రాజాసింగ్ లాంటి ఫైటర్లు ఇంకెవరున్నారో దమ్ము ధైర్యం ఉంటే బయటికి వచ్చి కొట్లాడాలి. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే భారతీయ జనతా పార్టీలో ఉండి కొట్లాడటం కాదు, కొట్లాడండి మీరు. భారతీయ జనతా పార్టీలో కిషన్ రెడ్డికి వ్యతిరేకంగా, లక్ష్మణ్కి వ్యతిరేకంగా, ప్రేమేందర్ రెడ్డికి వ్యతిరేకంగా, ఈ జాతి రత్నాలకు వ్యతిరేకంగా, ఈ దుర్మార్గులకు వ్యతిరేకంగా మీరు కొట్లాడండి. సస్పెండ్ ఎంతమంది చేస్తారో చేయండి, కానీ భయపడి చుచ్చు పోసుకొని అబ్బో మేము మాట్లాడితే సస్పెండ్ అవుతాం, మా పదవులు ఏమవుతాయి, దేశ్కి ప్రధానులు అవుతారా మీరు, ఎమ్మెల్యేలు అవుతారా? బొచ్చు కూడా ఎమ్మెల్యేలు ఎవరు కారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలే పీకేటట్టున్నారు. ఈ యొక్క kishan reddy, లక్ష్మణ్, ప్రేమేందర్ రెడ్డి ఉన్న ఈ రామచంద్రరావు కాబట్టి ఉన్న ఎమ్మెల్యేలు ఉన్న ఎంపీలు బీక్తారు నెక్స్ట్. ఒక్కసారి ఆలోచించుకోండి, మంచి స్ట్రాటజిస్ట్లను పిలుచుకోండి. మీ పరిస్థితి ఎట్లున్నది, bjp పరిస్థితి ఎట్లున్నది, గ్రాఫ్ ఎట్లున్నది. bjp రావాలంటే ఖచ్చితంగా ఈ జాతిరత్నాలు పోవాల్సిందే. ఈ జాతిరత్నాలు పోకపోతే bjp రాదు మిత్రులారా, నేను చెప్తున్నా. ఇంకా వీళ్ళు ఏం చేస్తారంటే శోభయాత్ర ఎప్పుడన్నా మనం శోభయాత్రలు పైసలు ఖర్చు పెట్టుకొని చేసినామా అన్న శ్రీరామ శోభయాత్ర ఎక్కడి చెల్లి మరి మనం ఎప్పుడైనా గల్లపెట్టెలు వేసుకుంటే మనం పనిచేసేది లేదు అన్నాడు మిత్రులారా. అటువంటి రాజాసింగ్ను ఎంత దుర్మార్గంగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే మిత్రులారా, 2 సార్లు సస్పెండ్ చేసిన మిత్రులారా, ఎంత బాధ అనిపిస్తుంది. మొదటిసారి సస్పెండ్ చేసిన రాజాసింగ్ ఆగలే, ఖచ్చితంగా పార్టీలో ఉన్న ప్రతిదీ మాట్లాడిండు, పార్టీలో ఏం తప్పు జరుగుతుంది, ఎవరెవరు తప్పు చేస్తాను అనేది. ఇంకా రాజాసింగ్ని తెలియని ఇంకో అంశం, రాజాసింగ్ బాయ్ అని కౌగిలించుకుంటారు ఒకళ్ళు, కౌగిలించుకుంటే ఆ ముండ్లన్నీ రాజాసింగ్కే గుచ్చుకుంటాయి. ఆయన తెలుస్తలేదు, ప్రేమ కౌగిలి కాదు అది, ముండ్ల కౌగిలి. ఇయ్యారి వరకు రాజాసింగ్ సస్పెండ్ అయింది కదా, మరి రాజాసింగ్ అంటే ప్రేమలు వెలకబోసిన కొంతమంది నాయకులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎందుకు ఇప్పటి వరకు రాజాసింగ్ను పార్టీ లోపల తీసుకురాలే? మీకు చేతనైతే లేదా? మీకు చేతనైతే లేదా? రాజాసింగ్ లోపలికత్తే మీకు కూడా ఇబ్బందే. ఇవాళ కొంతమంది నాయకులు ఏంటంటే వానికంటే మంచిగా మాట్లాడేవాడు ఎవడంటే వాని కళ్ళు పోయి రాజకీయ నాయకులే. వాని ఎప్పుడు దొక్కాలని చూస్తారు మిత్రులారా, ఎప్పుడు ఎల్లగొట్టాలని చూస్తారు. మన శత్రువులు బీఆర్ఎస్ వాళ్ళు కాదు, మన శత్రువులు కాంగ్రెస్ వాళ్ళు కాదు, సిపిఐలు కాదు మిత్రులారా, మన శత్రువులు మనోళ్ళే.
మన పార్టీలనే మనకు శత్రువులు ఉన్నారు. అందుకే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తలేదు, వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి rajasingh బయటనే ఉండాలి, యుద్ధం చేయాలి. puppala rajanikanth అనేటోడు ఈ యొక్క మీడియా నుంచెల్లే యుద్ధం చేయాలి, పదవుల కోసం ఆశించద్దు. మాది రాజాసింగ్ది, నాది, ఇది ఆత్మాహుతి మిత్రులారా. మేము ఆత్మాహుతికే మేము ఆత్మాహుతి చేసుకున్నట్టు. ఎందుకంటే మేము యుద్ధం చేస్తా ఉన్నాం, మొగోళ్ళం, మీసం తిప్పుతున్నాం, తొడగొడుతున్నాం, మ్యాచ్ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాం. దమ్ముంటే రాని, మాతో పాటు యుద్ధం చేస్తే వాళ్ళు రావాలి. నిజంగానే దేశం కోసం, ధర్మం కోసం, మేము హిందువుల ఐకమత్యం కోసం చేస్తానంటే మీకు ఉండే రోమాలు అయితే మొలతాడు కట్టుకుంటే రాని, బయటికి రాండి. పదవుల కోసం ఆశపడి, ఎమ్మెల్యే టికెట్ల కోసం ఆశపడి బొచ్చు కూడా మీరు ఎమ్మెల్యే టికెట్ వచ్చినా గెలవరు. పదవులు మీకు బొచ్చు వచ్చినా పదవులు వచ్చినా గౌరవం ఉండదు. గౌరవం లేని పదవి ఎందుకు? మన్మోహన్ సింగ్కి ఏమన్నా మనకి మన్మోహన్ సింగ్ వెనకట ఏమన్నా విలువ ఉన్నదా మిత్రులారా? సోనియా గాంధీకి రబ్బర్ స్టాంప్ అన్నది, గట్లనే ఈ పదవులు గంతే, అక్కర్రాని పదవులు. హిందువుల పౌరుషం ఏంటిదన్న చూపించాలంటే దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం మనం సైనికులం అని చెప్పి అందానం అంటే ఖచ్చితంగా ఇది నిరూపించుకోవాలంటే యుద్ధం చేయాల్సిందే భారతీయ జనతా పార్టీలో. ఇదే పార్టీలో ముందు యుద్ధం చేయాలి. ఈ 3-4 నెలలు 6 నెలల వరకు యుద్ధమే చేయాలి. యుద్ధం చేసి ఇందులో ఉన్న పాత ఇనుప సామానే కావచ్చు, జాతి రత్నాలే కావచ్చు, ఈ యొక్క మొత్తం ఈ బ్యాచ్నంతా ఎల్లగొట్టాలి, పక్కా పెట్టాలి. అప్పుడే భారతీయ జనతా పార్టీ ముందు పోతుంది మిత్రులారా. ఇలాంటి rajasingh అసంటోడు మహారాష్ట్రలో ఉంటే ఎప్పుడో మంత్రవు. ఇదే rajasingh అసంటోడు ఢిల్లీలో ఉంటే ఎప్పుడో మంత్రవు. ఇదే rajasingh ఢిల్లీలో ఉంటే కేంద్ర మంత్రి కూడా అవు. అటువంటి రాజాసింగ్ను తొక్కిర్రు. ఏం తప్పు చేసిండు rajasingh? నిన్ను నిలదీసుడు తప్ప. పార్టీ నీదా? మీ సొత్తా పార్టీ మీరు పెట్టుకున్నారు, మీ పైసలతో పెట్టుకున్న పార్టీ, మీరు మా లెక్కనే కేంద్ర మంత్రి కావచ్చు. ఇవాళ rajasingh కోసం నేను డైరెక్ట్ చెప్తున్నా, ఎన్నడూ కూడా రాజాసింగ్తో నేను మాట్లాడలే, వాస్తవం చెప్తున్నా. మీరు అనుకుంటారు కావచ్చు రాజాసింగ్తో మాట్లాడండి, రాజాసింగ్ను ఎత్తుకుంటాడు రజనీకాంత్ అనుకుంటారు కావచ్చు. ఎత్తుకుండు కాదు మిత్రులారా, ఆత్మాహుతే ఇది రాజాసింగ్ది. దేశం కోసం, ధర్మం కోసం బలిదానం అంటారు దీన్ని. ఆయనకైనా చచ్చిపోయినట్టే లెక్క. పార్టీ ఎవరికి కావాలి? చలో యుద్ధం చేద్దామంటాడు, రాండి రా అంటాడు. ఇది మొగతనం అంటే, మొగోడంటే ఇట్లుండాలి. ఇవాళ మాట్లాడడానికి పదవులు లేవు, మాట్లాడడానికి టిక్కెట్లు లేవు, జోకటానికి మాత్రమే టిక్కెట్లు పదవులు ఇస్తా ఉన్నారు. ఇక పోతే మిత్రులారా, నాకు మిత్రుడు చెప్పిండు, చేపల పులుసు అంటుకపోయిందట ఒక అవ్వ, ఓ అక్క చేపల పులుసు అంటకపోతే ఆమెకు పదవి ఇచ్చిరట. నీ అవ్వ ఇదెక్కడి కథ? మరి ఈ చేపల పులుసులు వండకపోతే పదవి ఇస్తారంటే మేము దేశం కోసం ధర్మం కోసం ఎందుకు, మా మీద కేసులు ఎందుకు, ఈ గొంతులోకి వెళ్ళి రక్తం వచ్చేటట్టు మాట్లాడడు ఎందుకు? మేము కూడా చేపల పులుసు వండుడు నేర్చుకుంటాం కదా, పట్టుకొని పోయి ఇచ్చేస్తాం కదా.
పిజ్జాలు పట్టుకపోయేటానికి పదవి, చేపల పులుసు పట్టుకపోయేటానికి పదవి, స్వీట్ చేసుకొని పట్టుకపోయేటానికి పదవి. ఏంది మిత్రులారా? ఇక ఇంకో ఉన్నదిగా, ఇవాళ మనకు పదవులు రావాలంటే మన నాయకులు కాదు, నాయకుల ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ను కూడా ప్రసన్నం చేసుకోవాలి, పోవాలి, దండం పెట్టాలి, కాలు మొక్కి రావాలి. ఇది ఎక్కడ న్యాయం అండి? నరేంద్ర మోడీ గారు ఇది నేర్పిందా? భారతీయ జనతా పార్టీ ఇది నేర్పిందా? ఇదేనా క్రమశిక్షణ అంటే? ఒక్కసారి ఆలోచించండి. చేపల పులుసు చేసుకపోతే రాష్ట్ర పదవి ఇచ్చిర్రు ఒక ఆమెకు. ఆమె పేరేంటిది అనేది కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. చేపల పులుసు, అరే దాని విలువ ఎంత కథ? చేపల పులుసు పట్టుకపోయి అన్న ఇగో నీకోసమే నేనే వంటకొచ్చి ఆయన కథ పదవి ఇచ్చిర్రు రాష్ట్రంలో. ఇంత అధ్వానమా అండి? చేపల పులుసు అని పట్టుకపోతే, చికెన్ బిర్యానీ వంటకపోతే, చికెన్ పట్టుకపోతే, ఇదేనా భారతీయ జనతా పార్టీ నేర్పించింది? ఇదేనా భారతీయ జనతా పార్టీ నేర్పించిన మన సంస్కృతికి ఇదేనా? ఒక్కలన్నా దేశం కోసం ధర్మం కోసం ఫైట్ చేసిన ఒక్కళ్ళు చూపించండి మిత్రులారా. ఇటువంటి నాయకులు కావాలి కదా మనకు. ఇంకా చాలామంది ఉన్నారు మిత్రులారా, చాలామంది అంటే చాలామంది ఉన్నారు. ఇంకా పేర్లు చెప్తలే నేను. ఇవాళ ఎపిసోడ్ నాది rajasingh కాబట్టి rajasingh గురించే మాట్లాడుతూ ఉన్నా. ఖచ్చితంగా rajasingh బాయ్, నేను చెప్తున్నా బాయ్, నువ్వు బయటనే ఉండు, యుద్ధం చేయి, నేను కూడా యుద్ధం చేస్తా. నీ లెక్క నా లెక్క ఇంకో 10 మంది జమైనరు, వాళ్ళు యుద్ధం చేస్తారు. bjpని స్ట్రీమ్ లైన్ చేసుడా మనం మన బతుకులు బస్తానా కూడా ఇదే మనం తెలుసుకుందాం. ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇక చలో కేంద్ర మంత్రులు వర్సెస్ మనం మామూలు మనం. ఇవాళ నిజంగానే కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలు అయితే, భారతీయ జనతా పార్టీ నిజమైన క్రమశిక్షణ గల పార్టీ అయితే, ఈ కార్యకర్తలకు నిజంగానే గుండెలో నిజంగానే పౌరుషం ఉంటే ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. రాజాసింగ్ను బయటికి వెళ్ళగొట్టిన లెవెలు ఎందుకు ఎవరు తీసుకొత్తలేరు? rajasingh వస్తలేడని ఫైర్ ఎవరన్నా చేస్తారా? ఇవాటి వరకు ఏ ఒక్కరు చేయరు. చెప్తారు ఇక అమిత్ షా వద్దన్నాడు, మోడీ వద్దన్నాడు, నడ్డా వద్దన్నాడు, ఇవన్నీ ఒట్టి కథలు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వద్దన్నారు, మళ్ళీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద నూకుతారు తీసుకుపోయి. ఇవన్నీ ఒట్టి డ్రామాలు. కేవలం రాజాసింగ్ను ఎల్లగొట్టిన వాళ్ళు ఒకరు, ఎల్లగొడితే మంచిగానే జరిగిందని అనుకునే వాళ్ళు ఇంకోళ్ళు. భ్రష్టు పట్టిస్తారండి భారతీయ జనతా పార్టీని వీళ్ళు నాయకులుగా వీళ్ళు. నేను చెప్తున్నా మిత్రులారా, నెక్స్ట్ వీళ్ళని ఏం చేయాలంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి నిలబెట్టాలి. ఒక్కరు గెలవరు, ఒక్కరు గెలవరు మిత్రులారా. మిత్రులారా, నా బాధ ఏంటంటే భారతీయ జనతా పార్టీతో కాదు నా యుద్ధం, భారతీయ జనతా పార్టీలో ఉన్న స్వార్థపరుల మీద నా యుద్ధం. భారతీయ జనతా పార్టీ మీద ఎప్పుడు నేను యుద్ధం చేయ. Bharatiya Janata party perfect party, పెద్ద పార్టీ, గొప్ప పార్టీ, తోపు పార్టీ. దేశానికి భారతీయ జనతా పార్టీ అవసరం. నేషనల్ పార్టీ లీడర్స్ కూడా మోడీ అవసరం, యోగి అవసరం, అమిత్ షా అవసరం. నేను క్లియర్గా చెప్తా ఉన్నా, కానీ వీళ్ళు అనవసరం మిత్రులారా. ఇక్కడ ఉన్నోళ్ళు ఎంత దారుణం మిత్రులారా.
అరే ఒక శోభయాత్ర పెడితే నేనోటి పెట్టాలి రాజాసింగే. నువ్వు ఏం చేసినా నువ్వు రాజాసింగ్ కావు, ఏం చేసినా రాజాసింగ్ కావు. గిట్లనే షార్కలు పెట్టుకుంటారు, వాతలు పెట్టుకుంటే ఏమవుతుంది? పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఉంటుంది కథ. రాజాసింగ్ రాజాసింగే, మోడీ మోడే, మోడీ ఎవరు కాలేడు, రాజాసింగ్ ఎవరు కారు. మేము కూడా చెప్తాను, మేమైతే నీ లెక్క కాం మిత్రులారా. ఖచ్చితంగా ఈ చేపల పులుసు గురించి కూడా మీరు కామెంట్ చేయండి. చేపల పులుసు పట్టకపోతే ఈ పదవులు ఇచ్చిన వాళ్ళు ఎవరు? రాష్ట్ర పదవి వచ్చిందట. ఓ ఎక్కడి నుంచి మిత్రులారా ఇది ఎవరు ఇస్తారు? ఏం పదవులు, ఏం ప్రసన్నం, ఇంకా రకరకాలు ఉన్నాయి మిత్రులారా, చాలా ఉన్నాయి మాట్లాడుకునేటి. ఖచ్చితంగా ప్రతి అంశాన్ని నేను తీసుకొస్తా. సో మిత్రులారా, రాజాసింగ్కు మంచి జరగాలని కోరుకుందాం. రాజాసింగ్ యొక్క సెక్యూరిటీ కూడా పూర్తి బాధ్యత, రాజాసింగ్ సెక్యూరిటీ కావచ్చు, నా సెక్యూరిటీ కావచ్చు, ఇంకెవ్వరైనా పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వానిదే. నేను చెప్తున్నా కదా, ఈ ప్రభుత్వానిదే. యుద్ధం మొదలుపెట్టిండు రాజాసింగ్, రజనీకాంత్ అనేటోడు కూడా యుద్ధం మొదలుపెట్టిండు. మా లెక్కన ఇంకో 3-4 ఛానళ్ళు కూడా మొదలుపెట్టిన యుద్ధం. ఇవే కాదు, ఇవాళ కార్యకర్తలు, సగటు కార్యకర్తలు సెల్ఫీ వీడియో తీసుకొని పెడతారు. kishan reddy గారు మర్యాదగా తప్పుకోండి అని, లక్ష్మణ్ గారు మర్యాదగా తప్పుకోండి అని. ఇక వస్తాంది ఖైరతాబాద్ ఎలక్షన్కు మళ్ళీ వస్తారు, ఇక మళ్ళీ స్టార్ట్, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలని. మిత్రులారా, వందల సందర్భాలలో ఒక్కొక్కరిని మనం నాడల బ్యాచ్ నాడల బ్యాచ్ అన్నాం. మనదేంటిది లాల్చీల బ్యాచా? మనది లాల్చీల బ్యాచ్. ఎక్కంచాలి మిత్రులారా, బయటంతో కాదు యుద్ధం, బయటంతో ఎంఐఎంతో యుద్ధం చేసుడు కాదు, బీఆర్ఎస్తో కాదు, కాంగ్రెస్తో కాదు యుద్ధం. మనం కూడా ఇవాళ మన పార్టీలో ఉండి మన పార్టీలో ఉన్న స్వార్థపరుల మీద యుద్ధం చేస్తే ఆవలిలో గెలుస్తాం. మోడీ బొమ్మ పెట్టుకుంటే 50% ఓట్లు పడతాయి మిత్రులారా. పడతలేమంటేనే మనం డిఫెక్టెడ్ అన్నట్టే. ఇక ఓపెన్ చెప్తున్నా, ఎన్నడన్నా వీళ్ళు 3000 ఓట్లు 4000 ఓట్లు పడతాయి ఒక నియోజకవర్గంలో. ఒక ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఒక నియోజకవర్గంలో 3000 4000 ఓట్లు పడ్డాయి. నియోజకవర్గాలు చాలా ఉన్నాయి మిత్రులారా. 10,000 లోపు చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే మనం ఏంటన్నా పోయినామా, ఏడ మంచుకుంటే ఆడ పోతాం, లొల్లులు పెట్టుకుండు. ఇంకా ఈ నియోజకవర్గానికి నేను పోయినా, ఆ నియోజకవర్గానికి నువ్వైనావు, లొల్లులు పెట్టుకున్నాడు. 3000 4000 ఓట్లు వచ్చిన నియోజకవర్గానికి ఏ ఒక్కరు పోరు, మంత్రులు పోరు, ఎమ్మెల్యేలు పోరు, ఎంపీలు పోరు. ఈ దరిద్రం ఏంటిది మిత్రులారా? ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఏడ మంచుకుంటే ఆడ పోతాడు. మంది ఉండాలి కదా, మంది లేని కాడికి పోయి ఆడ పార్టీని డెవలప్ చేద్దాం, ఆడ ఒక నాయకుడిని సృష్టిద్దాం, ఆడికి ఎవరినన్నా జైన్ చేసుకున్నాం. ఇది లేదు, ఏడ మంచుకుంటే గానే తిరుగుతాను. ఓ 15-20 నియోజకవర్గాలు దొరికినాయి. గిన్నె రాష్ట్ర నాయకులు కావచ్చు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు గిన్నె తిరుగుతాను మిత్రులారా. అది కూడా కామెంట్ బాక్స్లో రాయండి, ఏం కాలబడ్డదని తిరుగుతాను. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ గట్టిగా ఉన్నదో అక్కడ మీరు తిరగాల్సిన అవసరమే ఉన్నది. ఇది ఆవేశంతో మాట్లాడే మాటలు కాదు. భారతీయ జనతా పార్టీ అన్నా, నరేంద్ర మోడీ అన్నా, దేశమన్నా నా గుండెలకి వెళ్ళొచ్చే మాటలు మిత్రులారా. మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు ఇది గమనించండి. నేను చెప్పిన మాటల్లో వాస్తవం ఉందా లేదా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.